నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండల కేంద్రంలో భావి భారత ప్రధాని, ప్రియతమ నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా నిర్వహించిన జన్మదిన వేడుకలలో పాల్గొని, రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి, అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్స్కు పండ్లు పంపిణీ చేసిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి సోదరులు భాస్కర్ రెడ్డి, సీనియర్ నాయకులు, గ్రామ పెద్దలు సుధాకర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు why Narender Reddy, market committee chairman కదలోన్ single and latest మాజీ కార్పొరేషన్ సభ్యుడు ఎండి మహమూద్, నాయకులు వెంకటేష్, ఖాజా శేఖర్, ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా.
మరియు భాస్కర్ రెడ్డి గారు, మన మార్కెట్ చైర్మన్ అత్తలప్ప గారు, మరియు సింగిల్ విండో చైర్మన్ సురేందర్ రెడ్డి గారు, మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు రాహుల్ గాంధీ గారి తరఫున మరియు మన చింతకుంట కాంగ్రెస్ పార్టీ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ నా యొక్క ధన్యవాదాలు. భావి భారత ప్రధాని అయిన కావాలని కోరుకుంటూ ఈరోజు మనం చింతకుంట కాంగ్రెస్ పార్టీ మండల తరఫున రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. ఈ వేడుకలు అత్యంత వైభవంగా మన కాంగ్రెస్ పార్టీ నాయకులు జరుపుకుంటున్నారు. రాహుల్ గాంధీ గారు కూడా మన భారతదేశంలో కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు పాదయాత్ర కూడా ఎంతో ఉన్నత స్థాయిలో చేసి భారత్ బచావో అని చేసిన సందర్భాలు మనం చూసినాం. కనుక రేపు మన పార్టీ తరఫున భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారిని కోరుకుని ఈ జన్మదిన సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నుంచి కోరుకుంటూ వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.